హాయ్, హలో, నమస్కారం. నా పేరు నవీన్. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం మీరు టైటిల్లో గమనించి ఉంటారు. బేసిక్గా చాలామంది విద్యార్థులు ఇంటర్న్షిప్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. బీటెక్ థర్డ్ ఇయర్లోనే కానీ, డిగ్రీ చదివేటప్పుడు సెకండ్ ఇయర్లోనే కానీ, కొన్ని యూనివర్సిటీస్, కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్, కొన్ని గవర్నమెంట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ ఈ ఇంటర్న్షిప్ ప్రక్రియ అనేది ఇంజనీరింగ్లో కానీ డిగ్రీలో కానీ కంపెనీలో కొంతకాలం అనుభవం, అంటే కంపెనీ ఎలా వర్క్ చేస్తుంది, కంపెనీలో వర్క్ ఎలా ఉంటుందో నేర్చుకోవడానికి బేసిక్గా ఇంజనీరింగ్లోనైతే ఫోర్త్ ఇయర్లో కానీ, థర్డ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్ అయిపోయిన తర్వాత కానీ, డిగ్రీలో అయితే సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత కానీ, థర్డ్ ఇయర్ సెకండ్ సెమిస్టర్లో కానీ ఈ ఇంటర్న్షిప్ అనేది కరిక్యులంలో భాగం చేయడం అనేది. బట్ చాలా వరకు టియర్ టూ కాలేజెస్ కానీ టియర్ త్రీ కాలేజెస్లో ఇంజనీరింగ్ చేసే విద్యార్థులు ఏం చేస్తున్నారంటే, ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ లభించక కొన్ని ప్రైవేట్ సంస్థలలో వాళ్ళే డబ్బులు పే చేసి రెండు మూడు నెలలు ఏదో కోర్స్ తీసుకొని దాన్ని తూతు మంత్రంగా కానిచ్చేస్తున్నారు. బట్ దానివల్ల నష్టం ఎవరికి? ఆ ఆ విద్యార్థికి మాత్రమే జరుగుతుంది. తెలియని పేరెంట్స్, అంటే విలేజెస్లో ఉండే పేరెంట్స్ ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వాళ్ళ పిల్లలను మంచి విద్య విద్యాలయాల్లో జాయిన్ చేసి వాళ్ళకు మంచి విద్య అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏమడిగినా సరే ఇస్తూ ఉంటారు. బట్ మనము ఈ ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ని ఎట్లా అందుకోవాలి? సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు బీటెక్ థర్డ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ ఒక ఇంటర్న్షిప్లో జాయిన్ అవ్వాలి, లేకపోతే బీటెక్ ఫోర్త్ ఇయర్లో ఒక ఇంటర్న్షిప్ జా జాయిన్ అవ్వాలి, డిగ్రీ వాళ్ళైతే సెకండ్ ఇయర్ ఆర్ థర్డ్ ఇయర్లో ఒక ఇంటర్న్షిప్లో ఒక కంపెనీలో మంచి ఇంటర్న్షిప్ చేయాలి. ఇది మన లక్ష్యం. సో దీనికి ఎట్లా అప్రోచ్ అవ్వాలి మనం? For example, next year June or next year మేలో ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ కోసం ట్రై చేయాలంటే ఆర్ ఇంటర్న్షిప్లో జాయిన్ అవ్వాలంటే దానికోసం మనం ఒక వన్ ఇయర్ ముందే ప్రణాళికతో ఉండాలి. అంటే మన మన ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటిది, ఎటువంటి దాంట్లో మనం వెళ్ళాలా అంటే ఇక్కడ రెండు రకాల ఇంటర్న్షిప్స్ ఉంటాయి. ఒకటేమో ఇండస్ట్రియల్ ఇంటర్న్షిప్ అని ఉంటుంది, ఒకటి రీసెర్చ్ ఇంటర్న్షిప్ అని ఉంటుంది. ఫస్ట్ రీసెర్చ్ ఇంటర్న్షిప్ కనుక వస్తే కొంతమంది ఐఐటి ప్రొఫెసర్లు, ఎన్ఐటి ప్రొఫెసర్లు, మంచి యూనివర్సిటీస్లో ఫండింగ్ ఉన్న ప్రొఫెసర్సు వారి వారి డిఎస్టి ప్రాజెక్టులను, సర్బ్ ప్రాజెక్టులను, వారికి వచ్చినటువంటి ప్రాజెక్టులలో ఈ ఇంటర్న్స్ని భాగస్వామ్యం చేస్తారు. సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ ఈ ప్రక్రియ ఉంటుంది. వారి యొక్క వెబ్సైట్స్లోకి వెళ్ళి మనం ఆ ఏరియా, మనం ఏ ఏరియాలో చే చేయాలనుకుంటున్నామో ఆ ఏరియాలో సంబంధిత ప్రొఫెసర్ వెబ్సైట్కి వెళ్ళి చూస్తే ఈ డీటెయిల్స్ అన్నీ మనకు కనబడతాయి. సో ఎవరైతే ఫర్దర్గా స్టడీ చదువుకోవాలనుకుంటున్నారు, ఎంటెక్ మాస్టర్స్ చేయాలనుకుంటున్నారు, లేకపోతే పిహెచ్డి చేయాలనుకుంటున్నారో ఈ రీసెర్చ్ ఇంటర్న్షిప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే పర్టికులర్ ప్రొఫెసర్ గ్రూప్లో మనం వర్క్ చేసినప్పుడు ఆ గ్రూప్ ఎన్విరాన్మెంట్లో నచ్చి ఆ ప్రొఫెసరే కూడా మనకు ఫర్దర్గా పిహెచ్డి, డైరెక్ట్ బీటెక్ తర్వాత పిహెచ్డి ఆఫర్ చేసే అవకాశం కూడా ఉంటుంది. మనం చేసే పని, మనం ఎలా అక్కడ ఆ ప్రొఫెసర్ దగ్గర వర్క్ చేసినాము, మన క్యాలిబర్ ఏంటిది, మనం ఎట్లా మనకు ఇచ్చిన డెలివరబుల్స్ని డెలివర్ చేసినాము, మన కాంట్రిబ్యూషన్ ఎట్లున్నది, వీటన్నిటిపైన ఉంటుంది. సో మీరు ఏ ఐఐటి, ఏ ఎన్ఐటి, ఐఐఎస్సి కానీ మంచి యూనివర్సిటీస్లో, ప్రీమియర్ యూనివర్సిటీస్లో మీరు వెళ్తే ఖచ్చితంగా ఈ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో మీరు ఎదురు డబ్బులు పొంద పెట్టి ఇంటర్న్షిప్ ఏదో రెండు మూడు నెలలు చేయకుండా ఇట్లాంటి ఆపర్చునిటీస్లో కనుక ఇంటర్న్షిప్ మీకు వస్తే ప్రొఫెసర్లే మీకు కొంత స్టైఫండ్ని పే చేస్తారు మీ ఖర్చులకు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు హైదరాబాద్లో ఉన్నారు, మీరు బెంగళూరు ఐఐఎస్సిలో చేయాలనుకుంటున్నారు, లేకపోతే ఐఐటి ఢిల్లీలో చేయాలి, అక్కడ కొంత వ్యయ ప్రయాసాలు ఉంటాయి. అక్కడ మీ ఫుడ్ కానీ మీ మెయింటెనెన్స్ కానీ ఖర్చు పెట్టాలి. ఆ ఖర్చును ఆ స్టైఫండ్ ద్వారా మీకు పే చేస్తారు. సో ఇటువంటి ఇంటర్న్షిప్కి ట్రై చేస్తే మీకు ఫర్దర్గా రీసెర్చ్ కెరియర్లోకి వెళ్ళడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు కనుక ఏదైనా మంచి ప్రాజెక్ట్లో భాగస్వామ్యం అయితే ఆ ప్రాజెక్ట్ ద్వారా ఏదైనా పబ్లికేషను, ఏదైనా పేటెంట్కి అప్లై చేస్తే మీరు చేసిన కాంట్రిబ్యూషన్ ప్రకారం మీకు పేరు కూడా ఆ పబ్లికేషన్లో, గ్రాంట్లో చే చేర్చబడుతుంది. అప్పుడు మీరు ఫర్దర్గా ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్కి అప్లై చేసుకున్నప్పుడు ఈ పబ్లికేషన్స్ కూడా కన్సిడర్ చేయబడుతుంది అన్నట్టు. సో మీ మీకు ఏదైతే అడ్మిషన్ మంచి యూనివర్సిటీస్లో కార్నెగీ మిలాన్ కానీ ఇట్లాంటి, లేకపోతే స్టాన్ఫోర్డ్ కానీ ఇట్లా మంచి యూనివర్సిటీస్ ఇంటర్నేషనల్గా అప్లై చేసుకున్నప్పుడు ఈ పబ్లికేషన్స్లో పబ్ కొంత స్కోర్ ఉంటుంది. దీన్ని కన్సిడర్ చేసి మీకు నెక్స్ట్ అడ్మిషన్ ఇవ్వబడుతుంది అన్నట్టు. ఇంకా రెండో కేటగిరీకి వస్తే మనం ఏదైతే అనుకున్నామో ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్, ఇది వెరీ వెరీ క్రూషియల్.
ఫస్ట్ మీరు ఇండస్ట్రీ ఇంటర్న్షిప్కి వెళ్ళాలనుకున్నప్పుడు అగైన్ మీరు ఏ పర్టికులర్ ఏరియాలో ఇంటర్న్షిప్ చేయాలనుకుంటున్నారు, ఎటువంటి కంపెనీ, మీకంటూ కొన్ని లక్ష్యాలు ఉంటాయి. మీరు అప్పటి వరకు బీటెక్ థర్డ్ ఇయర్ వరకు చదివే సబ్జెక్ట్స్ కానీ, మీ సీనియర్స్ చేసే దాన్ని కానీ, మీ ఫ్యాకల్టీని కానీ అడిగితే ఏ ఏరియాస్లో ఆపర్చునిటీస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి తీసుకుందాం, ఎంబెడెడ్ సిస్టంలో చేయాలా, లేకపోతే ఐఓటీలో చేయాలా, లేకపోతే సమ్ పవర్ ఎలక్ట్రానిక్స్లో చేయాలి, లేకపోతే సమ్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో వర్క్ చేయాలి, లేకపోతే సమ్ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ చేయాలి, ఇట్లా అంటే డెవాప్స్కి సంబంధించిన దాంట్లో చేయాలి, ఇట్లా లేకపోతే మెషిన్ లెర్నింగ్లో చేయాలి, లేకపోతే న్యూరల్ నెట్వర్క్స్లో చేయాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేయాలి. మీరు మీరంటూ ప్రత్యేకంగా ఏ ఏరియాలో చే చేయాలనుకుంటున్నారో చూజ్ చేసుకోవాలి. లేదు నాకు ఏ ఇంటర్న్షిప్ వచ్చినా పర్వాలేదు, నాకు ఆపర్చునిటీ ఇంపార్టెంట్ అన్నప్పుడు దానికి స్పెసిఫిక్గా మనం తయారు. సో ఫస్ట్ ఇంటర్న్షిప్ అప్లై చే ఇది మన ఏరియాస్ని సెలెక్ట్ చేసుకుని work, then we need to approach towards it. ఎలా అప్రోచ్ అవ్వాలి? ఫస్ట్ మనం ప్రొఫెషనల్ కెరియర్కి ఇంటర్న్షిప్ అనేది ఒక తొలి మెట్టు లాంటిది. అంటే మనకు కొన్ని ఇంటర్న్షిప్ తర్వాత అదే కంపెనీ జాబ్ ఆపర్చునిటీ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో ప్రొఫెషనల్గా చేస్తున్న ప్రొఫెషనల్ స్టెప్ కెరియర్కి మొదటి స్టెప్ కాబట్టి మనం లింక్డ్ఇన్ లేదా ప్రొఫెషనల్ పేజ్ని తయారు చేసుకోవడం, మన లింక్డ్ఇన్ ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవడం, లేక మీకు లింక్డ్ఇన్ ప్రొఫైల్ లేకపోతే లింక్డ్ఇన్ ప్రొఫైల్ క్రియేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీ కొన్ని అక్కడ చాలామంది టెక్నికల్ ప్రొఫెషనల్స్ ఏ ఎక్కువ యూజ్ చేస్తారు కాబట్టి లింక్డ్ఇన్ని, దాని ద్వారా కూడా ఆపర్చునిటీస్ మనం ప్రతి ప్రతి కంపెనీకి లింక్డ్ఇన్ పేజ్ ఉంటుంది. మ్యాక్సిమం చాలా కంపెనీలకైతే లింక్డ్ఇన్ పేజ్ ఉంటుంది. వాటిల్లో job opportunities, internship opportunities mention చేయబడుతుంది. బట్ అందరికీ పెద్ద కంపెనీల్లో రావాలని లేదు, అందరికీ పెయిడ్ ఇంటర్న్షిప్స్ రావాలని లేదు. నెక్స్ట్ ఏంటంటే మీ పోర్ట్ఫోలియో తయారు చేసుకోండి. మీకు ఒక వెబ్ పేజ్ తయారు చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు డెవాప్స్లో చేయాలనుకుంటున్నారు, మీరే ఒక యాప్ని తయారు చేసి దాన్ని మీ రెజ్యూమేలో యాడ్ చేయండి. సెకండ్ థింగ్ వచ్చేటప్పటికి ఏంటంటే రెజ్యూమే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి, దీన్ని కొంచెం నెక్స్ట్ దాంట్లో డిస్కస్ చేస్తాను. So first LinkedIn profile, next వచ్చేసి ఎలా అప్రోచ్ అవ్వాలి ఇంటర్న్షిప్కి.
మనం ఒక లే కెరియర్ వెబ్సైట్లో చూస్తూ ఉంటాము, చాలా స్టార్టప్స్ వెబ్సైట్లో ఉంటాయి. సో ఇక్కడ ఇంటర్న్షిప్స్ కూడా, ఇండస్ట్రియల్ ఇంటర్న్షిప్స్ కూడా రెండు మూడు రకాలుగా ఉంటాయి. స్టార్టప్స్లో ఒక విధంగా ఉంటుంది, ఎస్టాబ్లిష్డ్ కంపెనీల్లో ఒక విధంగా ఉంటుంది. ప్రతి ఇంటర్న్కి మీరు అక్కడ వెళ్ళగానే ఏదో మీకు ఇచ్చేస్తారు అనేది ఉండదు. ఎందుకంటే పెద్ద కంపెనీల్లో కొంత ఎస్టాబ్లిష్డ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఎంతవరకు మీకు ఆ ఆర్గనైజేషన్ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, లేకపోతే మిమ్మల్ని ఏ ప్రత్యేకమైన కేటగిరీ ఆఫ్ ఇంటర్న్షిప్లో తీసుకున్నారు అంటే మీరు ఇంటర్న్షిప్కి అప్లై చేసుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేసేటప్పుడే మీకు ఒక టాపిక్ మీద సెలెక్ట్ చేయబడుతుంది అన్నట్టు. పెద్ద కంపెనీలో అయితే ఆ పర్టికులర్ టాపిక్ మీదనే మిమ్మల్ని వర్క్ చేయడానికి ఒక గైడ్ని కానీ ఒక మెంటర్ని కానీ కంపెనీలో అసైన్ చేసి మీ వర్క్ని మానిటర్ చేస్తూ మీరు చేసిన సిక్స్ మంత్స్ తర్వాత మీ వర్క్ని ఎవాల్యుయేట్ చేసి ఇంటర్న్షిప్ని ఫుల్ ప్లేస్మెంట్ ఆఫర్గా కన్వర్ట్ చేయాలా, ఇంటర్న్షిప్ అంతటితో ఆపేయాలనేది డిపెండ్ అవుతుంది. టూ వేస్, అది మన సైడ్ నుంచి కూడా ఉంటుంది, కంపెనీ సైడ్ నుంచి కూడా ఉంటుంది. అదే స్టార్టప్లో అనుకోండి, స్టార్టప్ అనేది అప్పుడే ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటుంది కాబట్టి it is a ocean. అక్కడ మీరు ఎంతవరకు వెళ్తే అంత ఎక్కువ ఆపర్చునిటీ, అంత ఎక్కువ పనిని మీకు ఇవ్వడం జరుగుతుంది అక్కడ. ఎందుకంటే వాళ్ళకి స్టార్టప్ కూడా వాళ్ళకు విత్ ఇన్ the బడ్జెట్లో వాళ్ళు ఎగ్జిస్ట్ అవ్వాలి, వాళ్ళు కూడా ఒక నెక్స్ట్ లెవెల్కి వాళ్ళ కంపెనీని తీసుకెళ్ళాలి కాబట్టి తక్కువ బడ్జెట్లో ఎక్కువ వర్క్ని చేయడానికి చూస్తారు కాబట్టి ఈ ఇంటర్న్షిప్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. ఈ రెండు కేటగిరీల్లో కూడా ఇంటర్న్స్కి కొంత స్టైఫండ్ పే చేయబడుతుంది. అది ఇక కంపెనీ వైజ్గా పెద్ద కంపెనీలు అయితే యాభై వేలు లక్ష నుంచి, చిన్న కంపెనీలు అయితే eight thousand, ten thousand, fifteen thousand depends ఆ కంపెనీ మీరు చేసే వర్క్, మీరు చేసే అసైన్మెంట్ని బట్టి అది ఉంటుంది. థర్డ్ వచ్చేసి వితౌట్ స్టైఫండ్ ఇంటర్న్షిప్స్ కూడా ఉంటాయి. ఏంటంటే మీరు కంపెనీలోకి ఇంటర్న్షిప్ కొంత వర్క్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లో చేయాలనుకున్నారనుకోండి, ప్రాసెస్ ఎలా నడుస్తుంది, కొన్ని weeks of observation, it may be a four weeks, six weeks internships where company won't pay anything to the intern. ఇది third category of internship. Now how to approach it, ఎలా అప్రోచ్ అవ్వాలి? కొన్నిసార్లు రెఫరల్ ద్వారానే జరిగిపోతుంది. ఎందుకంటే ఒకటి రెండు పొజిషన్స్ ఉన్నప్పుడు ఇంటర్నల్ ఎంప్లాయీస్ రిఫర్ చే చేస్తారు, మంచుకున్న వాళ్ళని అక్కడ సెలెక్ట్ చే చేసుకోవడం జరుగుతుంది. రెండోది ఏంటంటే యాజ్ యాజ్ సెడ్ లింక్డ్ఇన్లో కానీ లేకపోతే కంపెనీ పేజెస్లో కానీ AngelList ఇలాంటి వెబ్సైట్స్ ఉంటాయి. వాటిల్లోకి వెళ్ళి ఇంటర్న్ ఇంటర్న్షాలా కానీ ఫ్రెషర్స్ వెబ్సైట్స్ చాలా వరకు ఉంటాయి, అక్కడ కూడా చూడొచ్చు. థర్డ్ థింగ్, మీరు స్వతహాగా అప్రోచ్ అవుతున్నారు. లింక్డ్ఇన్లో మీరు చాలామందితో కనెక్ట్ అవుతారు. అక్కడ ఎట్లా అప్రోచ్ అవ్వాలి? చాలామంది hi I'm interested so and so అని పెడతారు. ఫస్ట్ ఏంటి, మనం ఏం చేసామో అది అక్కడ చెప్పాలి. ప్రతి వాళ్ళు మన మెసేజ్కి రిప్లై ఇవ్వాలని లేదు. వాళ్ళ సమయానుభావం ప్రకారం వాళ్ళు ఒక రోజుకి ఇవ్వచ్చు, రెండు రోజులకి ఇవ్వచ్చు, సెవెన్ డేస్కి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో మనల్ని షార్ట్గా విత్ ఇన్ టూ త్రీ లైన్స్లో మన ఇంట్రడక్షన్ చెప్పగలగాలి వాళ్ళకి. అండ్ సో అండ్ సో నా ఇంట్రెస్ట్ ఉంది, మీ ఆర్గనైజేషన్లో ఏమన్నా ఆపర్చునిటీస్ ఉన్నాయా, ఇలా మనం ఏ కంపెనీలో పనిచేసే వ్యక్తినైనా సరే అప్రోచ్ అవ్వచ్చు. సో రిప్లై ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది అవతలి సైడ్ ఉన్న వ్యక్తి యొక్క సమయానుభావం ప్రకారం మనకు లభించవచ్చు, లభించకపోవచ్చు రిప్లై. ఈ ఇంటర్న్షిప్కి మీరు మీ యొక్క సివి, రెజ్యూమే are మీ ప్రొఫైల్ని ఎలా రాయాలి? మనం సివిలో కానీ రెజ్యూమేలో కానీ ఒక ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము అంటే ఖచ్చితంగా దానిలో మనకు కొంతవరకైనా నాలెడ్జ్ ఉండి ఉండాలి. చాలా వరకు I can రెజ్యూమ్లో సివిల్లో ఫ్రెషర్స్ రాస్తూ ఉంటారు, I can be a leader, I can lead the team, leadership skills అని రాస్తూ ఉంటారు. రాయడం ఓకే, బట్ దీనికి సరి అయిన ఎగ్జాంపుల్ కూడా మీరు చెప్పగలగాలి. మీ లీడర్షిప్ స్కిల్స్ అనేవి ఎక్కడ చేశారు? ఒక క్లబ్కి నాయకత్వం వహించారా మీ కాలేజ్లో? లేకపోతే ఒక క్లబ్లో సెక్రటరీగా పనిచేశారా? లైక్ I triple E society కానీ, రోబోటిక్స్ క్లబ్ కానీ, సో మెనీ క్లబ్స్ ఉంటాయి కాలేజెస్లో. లేదు మీరు ఒక ప్రాజెక్ట్ చేశారు ఒక త్రీ మెంబర్స్ ఆఫ్ ఏ టీంలో, మీ రోల్ లీడర్షిప్గా అని ఎలా చెప్పగలుగుతారు? సో మనం రాసే ప్రతి అక్షరం సివిలో కూడా అట్లీస్ట్ మనం టచ్ చేసి ఉండాలి. మనం ఎక్స్పర్ట్ అయి ఉండాలని చెప్పట్లేదు, బేసిక్ మినిమం నాలెడ్జ్ ఉండాలి మనం రాసే ప్రతి దానిపైన. రెండోది, మన resume or C V should be one page, maximum it can be two pages.
ఓకే, then మీరు చేసిన ప్రాజెక్ట్స్ ఏంటి, అవి మీరు చేసిన ప్రాజెక్ట్స్ లింక్స్ ఉంటే డైరెక్ట్గా ఆ లింక్ని యాడ్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది అవతల వ్యక్తి మిమ్మల్ని అనలైజ్ చేయడానికి. Then మీ యొక్క educational qualifications, it's very important. ఎందుకంటే మీరు ఎక్కడ చదివారో తెలియకుండా, మీరు ఏం చేశారో తెలియకుండా వాళ్ళు మిమ్మల్ని అనలైజ్ చేయలేరు. Sometimes you should add some references in the resume, because కొన్ని కంపెనీలు ఆ రిఫరెన్స్ని కాంటాక్ట్ అవుతాయి. ఎందుకంటే ఈ ఈ వ్యక్తి ఎలా ఉంటాడు, ఈ వ్యక్తిని మేము తీసుకుంటే మా కంపెనీకి లాభమా నష్టమా అనేది మన రిఫరెన్స్ని, అంటే మీ ప్రొఫెసర్ రిఫరెన్స్ కాను, మీ సీనియర్ ఆల్రెడీ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళ రిఫరెన్స్ కాను ఇస్తే, ఆర్ మీకు తెలిసిన మీరు వర్క్ చేసిన వాళ్ళు మీకు బాగా తెలిసిన వాళ్ళది ఇస్తే వాళ్ళు మీ గురించి చెప్పగలగాలి. So it's kind of a background verification. Then రెజ్యూమ్లో పెట్టే బేసిక్గా చాలామంది రెజ్యూమ్ పెడతారు, ఈమెయిల్ ఐడి మర్చిపోతారు. దాంట్లో మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ చేయాలి వాళ్ళు, లేకపోతే మీ మొబైల్ నెంబర్ కా మర్చిపోతారు. So basic contact information is must in the resume. Then technical skills వస్తే పర్టికులర్గా మీరు ఏ పొజిషన్కి అప్లై చేసుకుంటున్నారో ఆ స్కిల్స్ పెడితే బాగుంటుంది. మీకు తెలుసు కదా అని ప్రతి స్కిల్ అందులో యాడ్ చేయడం వల్ల మీ రెజ్యూమే సెలెక్షన్ కాంప్లెక్స్ అవ్వచ్చు. ఇంటర్వ్యూకి మీ రెజ్యూమే షార్ట్ లిస్ట్ అవుతే కూడా మిమ్మల్ని మీరు కాంప్లెక్స్ చేసుకున్న వాళ్ళు అవుతారు. సో మీకు ఎంత తక్కువగా రెజ్యూమేలో రాస్తే అంత ఎక్కువగా మీ అవకాశాలు డిస్కస్ చేయడానికి ఉంటాయి. అంతా మీరు రెజ్యూమేలోనే చెప్పేస్తే మీరు డిస్కస్ చేయడానికి ఏముంటుంది? సో మీ రెజ్యూమేని కాంపాక్ట్గా రాస్తే బెటర్. అలా అని మీరు చేసిన దాన్ని రాయొద్దు అనట్లేదు, దాన్ని ప్రజెంట్ చేసే విధానంలో ఎంత బెటర్గా ప్రజెంట్ చేస్తే అంత ఎఫెక్టివ్గా అవతల వాళ్ళకి అది చేరుతుంది. సో ఫస్ట్ మీ ప్రొఫైల్ని క్రియేట్ చేసుకోవడం, మీరు ఏదైనా ఆల్రెడీ ప్రాజెక్ట్స్ చేసి ఉంటే ఆ ప్రాజెక్ట్స్ యొక్క లింక్స్ ఇవ్వడం. Then approaching approaching చేసేటప్పుడు సింపుల్ మీ యొక్క ఇంట్రడక్షన్ని వన్ ఆర్ టూ లైన్స్లో ఇచ్చి మీరు ఏ పొజిషన్కి అప్లై చేసుకుంటున్నారు. చాలామంది I'm looking for an internship in your company అంటారు. First check their website. మీరు ఒక కంపెనీకి అప్లై చేస్తున్నారంటే ఆ కంపెనీ యొక్క వెబ్సైట్ చూడండి, వాళ్ళు ఏ ప్రాజెక్ట్స్ పైన వర్క్ చేస్తున్నారు, ఏ ప్రోడక్ట్స్ పైన వర్క్ చేస్తున్నారు, మీకు అక్కడ ఆపర్చునిటీ ఉందా లేదా అది తెలుసుకున్న తర్వాతే అవతలి వ్యక్తిని అప్రోచ్ అవుతే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది మిమ్మల్ని రిఫర్ చేయడానికి. లాస్ట్ పాయింట్ ఏంటంటే, చాలామంది వాళ్ళ వెబ్సైట్ చూస్తారు, సార్ ఈ పొజిషన్ ఉంది అప్లై చేస్తున్నామంటారు. But better you highlight that position. Sir ఈ జాబ్ ఐడితో ఇక్కడ ఈ ఇంటర్న్షిప్ పొజిషన్ ఉందండి మీ కంపెనీలో, కొంచెం నన్ను రిఫర్ చేయగలరా? That's where అక్కడ అవతలి వ్యక్తి కూడా ఓకే తనకి రిఫర్ చేయడానికి ఈజీ అయిపోతుంది. Particular so and so position అక్కడ ఉంది, సో నేను సో అండ్ సో పర్సన్కి ఈ రెజ్యూమేని ఫార్వర్డ్ చేస్తే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఇలా లేకుండా జనరల్గా చేశారనుకోండి, అవతల వ్యక్తి కూడా కొన్నిసార్లు ఫైండ్ ఫైండ్ అవుట్ చేయలేక మిమ్మల్ని రిఫర్ చేయలేకపోతారు. సో బెటర్ మీరు ఇంటర్న్షిప్కి అప్లై చేసుకొని ఇంటర్న్షిప్ చేసేటప్పుడు ninety nine point nine percent paid ఇంటర్న్షిప్ని avoid చేయండి. దానివల్ల మీకు వచ్చేది కాక మీరు లాస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే చాలా వరకు పెయిడ్ ఇంటర్న్షిప్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు మీరు అక్కడ కాన్సన్ట్రేట్ చేసి మీరు మీ అంతటా మీరు నేర్చుకుంటేనే మీకు లాభం ఉంటుంది. బట్ ఇక్కడ మీకు పే చేశారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళు కూడా కొంతవరకు మీ పైన నిఘా ఉంచి మెంటర్ చేస్తూ వాళ్ళకి కావాల్సిన దాన్ని రాబట్టుకుంటారు మీతోటి. సో అందుకే ఎప్పుడైనా సరే first try for the paid internships. They should pay you, not you should pay them. So that's very very important. So all the best for all of you. ఇంకా మీకు ఇటువంటి వీడియోస్, మీకు ఏదైనా టాపిక్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ కెరీర్ గైడెన్స్ టాపిక్స్ ఇంకేమైనా కావాలనుకుంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. తప్పకుండా వాటిపైన మాట్లాడడానికి ట్రై చేస్తాను. Thank you.